హైదరాబాద్ నాచారంలోని ఓ ప్రైవేట్ స్కూల్ ఎదుట ఆందోళన నెలకొంది. అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థులకు అనుమతి నిరాకరించారు స్కూల్ ప్రిన్సిపల్. హిందువుల మనోభావాలను కించపరుస్తున్నారని స్కూల్ ఎదుట ధర్నాకు దిగారు అయ్యప్పమాల భక్తులు.
ఓపెన్ చేయకపోతే ఇప్పుడు వేరే ఉంటుంది చూడండి, మళ్ళీ చెప్తాను నేను. ఓపెన్ చేయ ఫస్ట్, మా పిల్లలు ఉన్నారు లోపల. లేకపోతే ఊరికనే వచ్చామనుకుంటున్నా టైంపాస్కి.
కనబడతలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి జాన్సన్ స్కూల్, డెక్కన్ స్ప్రింగ్ స్కూల్, అక్కడ ఉన్నటువంటి ఇంకో జాన్సన్ స్కూల్లో, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, ఈ లోకల్లో కమలా మెమోరియల్ స్కూల్లో, మల్లారెడ్డికి సంబంధించిన స్కూల్లో కూడా మాల విషయంలో ఏ అట్లాంటి అబ్జెక్షన్ లేదయ్యప్ప. వాళ్ళు యూనిఫామ్ లేకుండా ఇంకా మాల నల్లటి బట్టలు వేసుకొని అయ్యప్పని పూజించుకుంటూ పోతున్నారు. కానీ మరి ఈ స్కూల్లో ఎందుకు ఇట్లా?